చికెను చికెను అలా మటన్ కూడా రెండు కలుపుకుని కొద్దిగా ప్యాజు ఇది కూడా పెట్టుకుని ఇలా పెట్టుకుని తింటే. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగా సపోర్ట్ ఉంటుంది. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. ఈ రోజు మంచి ఇంట్రెస్ట్ అయిన ఈ వీడియో అండి. అంటే చాలా రకాల బిర్యానీలు చేశాను. ఈ రోజు అయితే ఇంకో మోడల్తో బిర్యానీ చేస్తున్నాను. అదే మటన్ దమ్ బిర్యాని. నాలుగు కిలోలతోటి మటన్ మూడు కేజీలు రైస్తో చేస్తున్నాను. దీని ప్రాసెస్ ఏంటన్నా చూద్దామా రండి. ఉడికిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుందాం మటన్ అన్నది. ఇదిగోండి మన మటను. ఇప్పుడు మటన్లో ఏరే కానీ కారం వేసి ఒక నాలుగు స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోవాలి. అంటే నాకు గిన్నెలు చిన్నవి కాబట్టి రెండు రకాలుగా చేస్తున్నానండి మటను. ఇప్పుడు కలిపేసుకుని కొంత ఇలా కలుపుకుని కొంత ఇంకోలా కలుపుతాను. పసుపు యాడ్ చేసుకోవాలి, రుచికి సరిపడగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటామే. కలిపేసుకునేది ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి మనకి మటన్ అన్నది. కలిపేసుకుని ఒక అరగంట పక్కన పెట్టుకుందాం. మనకి బిర్యానీకి, దమ్ బిర్యానీకి మసాలాలు అండి మెయిన్ ఇంపార్టెంట్ కావాలి. ఎలాగా మన చెక్క, లాలిక్కాయలు, లవంగాలు, అనాస పువ్వు ఇవి మెత్తగా పొడుంగా పెట్టుకోవాలి. పూర్తిగా గ్రైండ్ చేసుకుని మిక్సీ జార్లో ఇలా వేసేసుకోవాలి. ఇలా దీన్ని బిగించేసుకుని మన బిర్యానీలోకి జాజి పువ్వు, జాపత్రి, లవంగాలు, లాలిక్కాయలు, మిరియాలు, దాల్చిన చెక్క ఇవన్నీ బిర్యానీలోకి మనకి మసాలాలు. కొంత మటన్ తీసాను అన్నారు కదా, ఆ మటన్ ఇప్పుడు దీంట్లో వేరేగా కలుపుదాం. ఇది అర లీటర్ పెరిగేసుకోవాలి. మనకు మూడు కే నాలుగు కిలోలు కదా మొత్తం మటన్ అన్నది. అర లీటర్ ఖచ్చితంగా మనకు పెరుగు అన్నది పట్టేస్తుంది. మన బిర్యానీ మసాలా దీంట్లో సగం వేసుకుందాం. సగం వాటర్లో నానబెట్టుకుని ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఇవి యాడ్ చేసుకుందాం. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరకాయలు ఒక ఎనిమిది వరకుని, ఆనియన్స్ వేయించుకున్న ఇవి ఇంతకుముందు చూపించాను మీకు వీడియోలోనూ ఆనియన్స్ ఎలాగ వేయించుకోవాలన్నది. మనకు ఒక అర కేజీ ఆనియన్స్ అయితే పావు కేజీ వరకు వస్తాయి మనకి. మెంతాకు, అప్పుడు మెంతాకు మనం పట్టుకున్న బిర్యానీ మసాలా కూడా ఒక స్పూన్నర వరకు దీంట్లో యాడ్ చేసుకోవాలి. జాజికాయ పొడుము దీన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పావు కిలో వరకు కూడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం రెండు కప్పులు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నాలుగు కాయలు నిమ్మరసం, ఇవి ఇలా కలుపుకుని కొద్దిగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక కారాన్ని యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. అరగంట అయింది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి ఈ మటన్లో. ఇవి కూడా కలుపుకుంటూ కిందకి పైకి అన్నీ కూడా కలుపుకోవాలి. ఇదిగోండి మన మటన్ అంతా కూడా నాలుగు కిలోల మటన్ కూడా మనం కలిపేసుకున్నాము. ఇదిగోండి మనకు మటన్లో ఉడకపెట్టాం కదా, ఆ వాటర్ ఇది దీంట్లో యాడ్ చేసుకున్నాం. ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, ఒక గ్లాసున్నర వరకు కూడా దీన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే మనకి జ్యూసీ అన్నది బాగా నీళ్ళలాగా అయిపోతుంది. ఇలాగైతే మనకి జ్యూసీ సరిపోతుంది. ఇది మనకు సరిపోయింది. దీంట్లో కొద్దిగా మటన్ తీసేయాలి, వేరే గిన్నెలో వేయాలి. అంటే మూడు కిలోలు మనకు రైస్ అన్నది పట్టదు కాబట్టి వేరే గిన్నెలో కొంత మటన్ తీసేసి వేద్దాం. ఇదిగోండి మనం రెండు గిన్నెల్లో కూడా నేను కలిపేసాను జ్యూసీ జ్యూసీగాని. ఇది మనం రెండు మూడు గంటలు పెట్టుకోవచ్చు, ఒక ఐదు గంటలు అయిన పెట్టుకోవచ్చు. పెట్టుకుని లేట్ అయ్యకూడదు కూడా. మనకి మటన్ అన్నది దుమ్ముల్లోకి మొత్తం పీల్చి మనకు దమ్ బిర్యాని వేసుకున్న తర్వాత ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దుమ్ములు కూడా నవలొచ్చమాట. దీన్ని నానబెడదాం ఒక నాలుగు గంటల వరకుని. ఇదిగోండి మూడు ప్యాకెట్లు తీసుకున్నాను నేను దావత్ అన్నది. మూడు కేజీలు వేస్తున్నాను అన్నాను కదా, నాలుగు కేజీలు మటన్, మూడు కేజీలు రైస్. ఇది మనకి కొలత అన్నది అక్కర్లేదు, మనం దగ్గర దగ్గరకు ఒక ఆరు లీటర్ వరకు వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది ఈ మూడు కేజీలకి రైస్కి. అలాగే ఇప్పుడు మసాలాలో మనం రైస్కి చూద్దాం. ఇదిగో నేను మటన్ వాటర్ ఇంకా మిగిలింది నాకు, అందుకని మటన్ వాటర్లోనే నేను మసాలాలు అన్నీ కలుపుతున్నాను. తర్వాత మామూలు వాటర్లో వేస్తాను ఈ మసాలాలు, మన బిర్యానీ మసాలాలన్నీ. పుదీనా, పచ్చిమిరకాయలు ఒక తొమ్మిది వరకు పచ్చిమిరకాయలు, కొత్తిమీర, మెంతాకు, కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుంటాం వల్ల మనకు రైస్ అన్నదే విడిపోతుంది మొత్తానికి, లొద్దు కింద పట్టుకోవద్దు. దేనికి దానికి రైస్ పొడుగ్గా వస్తుంది అన్నమాట. రుచికి సరిపడగా సాల్ట్ని ఒక అరగంట నానబెట్టుకున్న తర్వాత ఈ వాటర్లో కలుపుతుంది దాన్ని. మనం ఈ వాటర్లో యాడ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక ఆరు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. అంటే ఇది కలిపేసుకున్న తర్వాతే లాస్ట్ని యాడ్ చేసుకోవాలి, అప్పుడు మటన్కి బాగుంటుంది. అంటే మనము మటన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడకపెట్టాం కాబట్టి ఇది లాస్ట్ని కలుపుకోవడం వల్ల చాలా టేస్టీ ఉంటుంది. మనం కేజీ ఇలా మూడు ప్యాకెట్లు కూడా మనం వేసేసుకుని కడిగేసుకుని ఒక గంట ఖచ్చితంగా దీన్ని నానబెట్టుకోవాలి. అంటే ఇలా ఎక్కువ నానబెట్టుకుంటాం వల్ల మనకి గింజ అన్నది ఇది రైస్ పొడుగ్గా వస్తుంది, బాస్మతి కదా.
ఇలా గంట నానబెట్టేసుకోవాలి రైస్. ఇది పక్కన పెట్టేసుకుందాం. నానిన తర్వాత ఇప్పుడు మనం గ్యాస్ మీద పెట్టుకుని వాటర్ మనకి వేడి చేసుకోవాలి, బాగా మరగాలి. వాటర్ అన్నది ఇదిగో మనకి ఇలా మరిగిపోవాలి. ఇప్పుడు మనం రైస్ వేసేద్దాం. మనం వాటర్ తీసేసి రైస్ కన్నది ఇలాగ వేసేసుకోవాలి. ఇలా రైస్ అంతా కూడా ఇలా రైస్ వేసేసుకున్న తర్వాత మనకు కొత్త కొత్త ఉడికినప్పుడు మనం రైస్ అన్నది గిన్నెలో వేసేసుకుందాం, మటన్ గిన్నెలో. మనకి ఇలా నలభై శాతం ఉడికిన తర్వాత రైస్ని మనం దీంట్లో వేసేసుకోవాలి. ఇలా ఒక లేయర్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ నలభై ఐదు శాతం అయిన తర్వాత యాభై శాతం అవ్వాలి. యాభై అయ్యాక అరవై శాతం అలా దీనికి కూడా మళ్ళీ యాభై శాతం అయిన తర్వాత మళ్ళీ లేయర్ పైన మన ఉల్లిపాయలు అన్నది వేయించుకున్న వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ లేయర్ కింద ఇంకో లేయర్ వేసుకోవాలి. ఇలా రైస్ ఇలా వేసేసుకున్న తర్వాత దీని మీద ఆనియన్స్ వేసేసి రెండు గిన్నెల్లో కూడా మనకు కరెక్ట్గాని ఇలా సమానంగా పేర్చేసి మూత పెట్టేసుకుంటున్నాం. ఇలా మూత పెట్టుకుని కరెక్ట్గాని మనకు సమానంగా పెట్టుకుని అప్పుడు ఈ గిన్నె పెట్టుకోవాలి. బరువు కన్నది మనకి వేడి గిన్నె ఇలా దీని మీద పెట్టుకోవాలి. ఇలాగా పది నిమిషాలేమో ఐలో పెట్టుకోవాలి మంట అన్నది. తర్వాత లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలకు మనకి రైస్ అన్నది రెడీ అయిపోతుంది దమ్ అన్నది. వీటిలోంచి పొగలు వస్తే మీకు డౌట్గా ఉంటే వీటిలోంచి పొగలు వచ్చినప్పుడు మనకి ఇరవై నిమిషాలు కరెక్ట్గా కట్టేసుకోవచ్చు అన్నమాట. అయిపోయినట్టు రైస్. ఇదిగోండి మనకి ఇరవై నిమిషాలు కరెక్ట్గా టైం సరిపోయింది. ఇదిగో చూడండి, ఇదిగో పొగ అన్నది ఇలా రావాలి. ఇప్పుడు మనం గ్యాస్ కట్టేసుకుందాం. అయిపోయింది రైస్. మనం కట్టేసుకున్న వెంటనే రైస్ మాత్రం కదపకండి, ఇరవై నిమిషాలు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే మనకు బాగా లోన్ కుక్ అవుతుంది, వేడంతా ఉండి. వెంటనే తిరిగైతే మనకు ముక్క ఇరిగిపోతుంది బాస్మతి కాబట్టి మాత్రం అది గమనించండి. మనకి ఇరవై నిమిషాలు అయిన తర్వాత రైస్ అన్నది అదిగో చూడండి, మనకు పలుకు పలుకుల కింద చూడండి, చూసారా రైస్ అన్నది ఎంత చక్కగా వచ్చిందో పొత్తులాగా. ఇప్పుడు మనం తిరగేసుకోవాలి. మనకు మటన్ పీసులు కింద ఉంటాయి కదా, ఈ పీసులు అన్నది. ఇదిగో రైస్ కిందది పైది మనకి రెండు కూడా కలుస్తాయి. జ్యూసీ జ్యూసీగా వస్తుంది అన్నమాట గ్రేవీ కింద ఉన్నది కాబట్టి మనకి ముక్క అన్నది మనకి ఏడదు రైస్.
ఇదిగోండి మన అట్టోకు మీద వేడి వేడి దమ్ బిర్యానీ అండి, జ్యూసీ జ్యూసీగా నిజంగానే. ఇగో మటన్, అలాగే చికెన్ ఫ్రై మన కాంపిటీషన్ దానికి ఉల్లి చట్నీ, అలాగే ఉల్లిపాయ, మనకు కోక్, ఇవన్నీ కూడా చాలా బాగుంది. ఇలా వేడిగా మనం మటన్ చూసారా, మొత్తం మనకి చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, ఇడిపోతుంది మటన్ అన్నది. ఎలాగంటే అంత స్పాంజీగా చూడండి ఎంత దూదులాగా ఉందో. ఇదిగోండి కారం కారంగా అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాను. చాలా సూపర్గా ఉంది మటన్ దమ్ బిర్యానీ, చికెన్ ఫ్రై కూడాను. మనం కోక్ కూడా తాగుదాం. చాలా బాగుంది కాంబినేషన్, చాలా బాగుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ పెట్టండి. బాయ్ అండి.